Hello everyone, welcome to Usha Kiran fashions. కచ్చు కనిపించకుండా blouse షోల్డర్ అయినా dress షోల్డర్ అయినా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనము షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడైనా రివర్స్ ఆర్డర్లో ఫ్రంట్ బ్యాక్ తీసుకొని లైనింగ్ ఉన్న సైడు జాయింట్ చేస్తాము. అలా కాకుండా ఫ్రంట్ సైడ్ జాయింట్ చేయాలి. చూడండి, ఫ్రంట్ బ్యాక్ తీసుకొని ఫ్రంట్ సైడ్ జాయింట్ చేయాలి. రెండు ఈవెన్గా పెట్టుకోండి. నెక్ సైడు ఈవెన్గా పెట్టుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఒక పావు ఇంచులో స్టిచ్ వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోకండి, షోల్డర్ తగ్గిపోతుంది కదా. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పోగులు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. మళ్ళీ రివర్స్గా ఫోల్డ్ చేసినప్పుడు ఆ పోగులు బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా పోగులు ఏమన్నా ఉంటే కట్ చేసుకోండి. చాలా ఈజీ మెథడ్ ఇది. బ్లౌజ్ షోల్డర్కైనా డ్రెస్సెస్ షోల్డర్కైనా ఒక్కొక్కసారి పోగులు కుచ్చుకుంటుంటాయి. అలా కాకుండా ఇది నీట్గా వస్తుంది, ఫినిషింగ్ చూడ్డానికి బాగుంటుంది, అలాగే మనకు కుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ సైడ్ నుంచి రివర్స్గా ఇలా తీసుకొని లైనింగ్ వైపు ఇలా స్టిచ్ వేసుకోవాలి. పైన మరి కార్నర్కి వేసుకోకండి. చూడండి, లోపల క్లాత్ ఎంత ఉందో చూసి పైన స్టిచ్ వేసుకోండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఒక 2 స్టిచెస్ వేసుకోండి, సరిపోతుంది. చాలా ఈజీ మెథడ్ కదా. ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము ఎలా వచ్చిందో. చూడండి, పోగులేం బయటికి రాకుండా నీట్గా వచ్చింది. ఫ్రంట్ సైడ్ అలాగే బ్యాక్ సైడ్ పోగులేం కుచ్చుకోకుండా నీట్గా వస్తుంది ఇలా స్టిచ్ వేసుకుంటే. ఈ టిప్ మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే నచ్చితే కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి stitching videos and stitching tips కోసం ఉషా కిరణ్ ఫ్యాషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.